INQUILAB TV prime time news కి స్వాగతం. హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయకుండా కోర్టు ధిక్కరణకు పాల్పడుతున్న ఏలేశ్వరం నగర పంచాయతీ కమిషనర్ సత్యనారాయణపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ కార్యదర్శి కొసిరెడ్డి గణేశ్వరరావు డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం లింగంపర్తి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఏలేశ్వరంలో గొల్లలమెట్ట నందు ప్రభుత్వ భూమి సర్వే నంబర్ తొంభై రెండు బార్ ఒకటిలో పది సెంట్ల భూమిని తంగేటి వీరబాబు అనే వ్యక్తి ఆక్రమించి భవన నిర్మాణం చేపట్టారని, ఈ విషయాన్ని కమిషనర్ సత్యనారాయణకు తెలియజేసినా ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వ భూమిలో అక్రమ కట్టడాలు కడుతుంటే అధికారులు తూతు మంత్రంగా నోటీసులు జారీ చేస్తుండడంపై పలు అనుమానాలు రేకెత్తుతున్నాయని, భవన నిర్మాణపు పనులు జరుగుతున్నా సరే నిర్మాణ పనులు ఆపేసినట్లు హైకోర్టుకు చెప్పడం, మళ్లీ అదే కమిషనర్ డూప్లికేట్ పట్టా ఉందని కూడా కోర్టుకు చెప్పడంతో పలు అనుమానాలు ఉత్పన్నమవుతున్నాయన్నారు. అధికార పార్టీ అండదండలతో ప్రభుత్వ నియమ నిబంధనలను నిర్వీర్యం చేస్తున్న ఏలేశ్వరం నగర పంచాయతీ కమిషనర్పై కోర్టు ధిక్కరణ కేసు వేయడానికి సిద్ధంగా ఉన్నామని కొసిరెడ్డి గణేష్ అన్నారు. మహిళా నాయకురాలు గండేటి నాగమణి మాట్లాడుతూ నగర పంచాయతీలో పలు చోట్ల అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే కమిషనర్ ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘ నాయకులు నాగులపల్లి శంకర్, గోనాపు సాయి, వల్లి కొండలరావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గంటే నాగమణి, సిపిఎంఎల్ వినోద్ మిశ్రా అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘ కార్యదర్శిని. మరి ఈరోజు మరి ప్రెస్ మీటు పెట్టడం కారణం ఏంటంటే, మరి ఏలేశ్వరం మండలం ఏలేశ్వరం గ్రామంలో నగర పంచాయతీకి చెందినటువంటి మరి కమిషనర్ గారు పేదోళ్ళు ఇల్లు కట్టుకున్న మరి దాన్ని మరి ఎన్ని సెంట్ల భూమిలో ఎంత కడుతున్నారో దానికి ఇంత రేట్ అనేసి వాళ్ళు డబ్బులు కడితేనే కానీ వాళ్ళు పని చేయడం ఆఫ్ చేస్తున్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఆక్రమించిన దాంట్లో పది సెంట్లలో మరి బిల్డింగ్ కడుతున్నాడు అనేసి తెలియపరిచినా సరే ఆయన లెక్కలేని రీతిగా మరి కోర్టుని కూడా ధిక్కరించి మీరు ఏం చేసుకుంటారో చేసుకుంటానా మరి ఆయన మాట ధోరణి బాగోలేదు. ఒక పంచాయతీకి సంబంధించి ఒక నాయ నాయకత్వం వహించి అయినా మరి ఆ రీతిగా మాట్లాడితే మరి పేదోళ్ళకి ఇంకే ఏ న్యాయం చేస్తారనేది కూడా మీరు తెలుసుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు మరి ఆ ఆ కట్టడాన్ని ఆఫ్ చేసి దాని మీద సరైన చర్యలు తీసుకోకపోతే మరి కమిషనర్ గారి మీద తగినంత చర్య తీసుకోవాలనేసి మేము మీడియా మిత్రుల ద్వారాగా మేము తెలియపరచడం జరుగుతుంది.
నా పేరు కుసిరెడ్డి గణేశ్వరరావు, సిపిఎంఎల్ పార్టీ. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ప్రధానంగా ఏలేశ్వరం నగర పంచాయతీ కమిషనర్ సత్యనారాయణ గారి గురించి పెట్టవలసి వచ్చింది. అయినా ఏలేశ్వరంలో గొల్లలమెట్ట ప్రాంతంలో తొంభై రెండు బై ఒకటి సర్వే నెంబర్లో పది సెంట్లు భూమి దంగేటి వీరబాబు అనే ఒక వ్యక్తి ఆక్రమించి బిల్డింగ్ కట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటూ ఉంటే మేము వెంటనే కంప్లైంట్ కమిషనర్ సత్యనారాయణ గారికి ఇవ్వడం జరిగింది. అయినా నేను తక్షణం దాన్ని నిలుపుదల చేస్తానని చెప్పడం జరిగింది. సమాచార చట్ట ప్రకారంగా ఆయన ఏం చెప్పాడంటే నోటీస్ కూడా ఇచ్చాడు, వాళ్ళకి ఎటువంటి పర్మిషన్లు లేవు ఆ బిల్డింగు కట్టినాకే అని కూడా ఆయన నోటీస్ ఇవ్వడం జరిగింది. మాకు కాపీ కూడా ఇచ్చాడు. ఆ తర్వాత మేము ఆ బిల్డింగ్ కట్టేస్తున్నాడండి, మీరు ఆపినా ఆగలేదు, మరి ఏంటి చర్యలు తీసుకోవాలి కదా అంటే, నాకు రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి, నాకు అధికార పార్టీ ఒత్తిళ్ళు ఉన్నాయి ఇవన్నీ అని చెప్పుకొచ్చాడు. మరి ఏంటండి, ఒక పేదవాడు ఎవడన్నా ఒక సామాన్యుడు ఏదన్నా ఇల్లు కట్టుకుంటుంటే నీకు పర్మిషన్లు ఏమైనా ఆపేస్తారు? అలాగే ఏలేశ్వరంలో కృష్ణారావు అనేటువంటి ఒక వ్యక్తి శరణ్య హోల్సేల్ కిరాణా షాప్ పక్కన బిల్డింగ్ ఒకటి కట్టుకుంటా ఉంటే కోర్టు నుంచి ఆర్డర్ వచ్చిందని ఆపించేశారు. అతనికి న్యాయం, దంగేటి వీరబాబు న్యాయం అని కూడా అడగడం జరిగింది. కానీ ఆ యొక్క సమస్యను పట్టించుకోలేదు. హైకోర్టు ఆర్డర్ని ధిక్కరిస్తూ హైకోర్టు ఆర్డర్ కూడా మేము తేవడం జరిగింది. హైకోర్టు ఆర్డర్ని ధిక్కరిస్తూ ఆయన ఏమని చెప్తున్నాడంటే, హైకోర్టు వాళ్ళకి ఏం పని లేదు, వాళ్ళు అలాగే ఇస్తారు, వాళ్ళు ఆర్డర్లు ఇచ్చేస్తుంటారని హైకోర్టును కూడా ఎటకారంగా అతను ధిక్కరిస్తూ అతను అవహేళన కూడా చేయడం జరిగింది. ఈ యొక్క కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఈయన చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఏ రాష్ట్రాన్ని పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన ఇది ఒకటే కాదు కోర్టు ధిక్కరణ, ఆయన నగర పంచాయతీకి ఎదుర్కొంటా చెరువు ఒకటి ఉంది. ఆ చెరువులోని రెండు బిల్డింగ్లు, బ్రహ్మాండమైన బిల్డింగ్లు కట్టేస్తూ ఉంటే చూస్తూ ఉన్నాడు. మరి ఆయన లంచం తీసుకుంటున్నాడో తేలదు, మరి ఫార్మాలిటీ తీసుకుంటున్నాడో తేలదు, మరి ఎందుకైనా ఊరుకుంటున్నాడో మాకు అర్థం కావటం లేదు ఆయన పరిస్థితి. అయినా ఈ యొక్క ఏలాసం నగర పంచాయతీ కమిషనర్గా వచ్చినప్పటి నుంచి కూడా అక్కడ జరుగుతున్నటువంటి అవినీతి అవకతవకలన్నీ కూడా చాలా జరుగుతూ ఉన్నాయి. వంద మీటర్లు రోడ్డు ఎడల్పుని ఇవ్వడం జరిగింది, గతంలో ఆర్డర్ ఉంది. అది ఆర్డర్ ఉండగా ఇప్పుడు మళ్ళీ డెవలప్మెంట్ పేరుతో ఎనభై అడుగులకి కుదించేసి ఆయన మరి ఇది చేస్తా ఉన్నాడు. మరి ఇటువంటి యొక్క చరిత్ర అంతా కూడా ఈ సత్యనారాయణ గారు కమిషనర్ గారు చేస్తున్నారు. ఈయన మరి పరిస్థితి ఏంటి? ఈయన మీద కంటెంప్ట్ కూడా వేస్తామన్నా వేసుకుంటే వేసుకో, నాకు ఇది లెక్క అంటే నేను అవినీతిని చిట్టాలో నెంబర్ వన్ నేను అనేటువంటి చెప్పుకుంటా పోతా ఉన్నాడు. మరి ఈయన మరి పరిస్థితి మార్చుకుంటాడా మార్చుకోలేడా ఏంటి అనేటువంటి మాకు అర్థం అవటం లేదు. అయినా నోటితోనే పర్మిషన్ లేవని ఇచ్చాడు. మళ్ళా అయినోడితోనే ఆ పట్టా ఉంది అని కోర్టుని ధిక్కరిస్తున్నాడు, కోర్టు ఆర్డర్ని. మరి ఏంటి ఈయన చేసే పరిస్థితి? ఈయన మరి ఈయన ఏం చేద్దాం అనుకుంటున్నాడు? పేదవాళ్ళని అందరినీ ఏడిపిందాం అనుకుంటున్నాడా? డబ్బున్న వాళ్ళకి ఒత్తాసు పలుకుతూ అక్కడ పక్కన ఉన్నటువంటి చెరువు మూడు ఎకరాల రెండు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లు చెరువు కబ్జా అయిపోతూ ఉంటుంటే నిద్రపోతూ ఉన్నాడు. ఓ పక్కనే ఫిష్ ఆఫీసర్ గారు కూడా నోటీస్ ఇచ్చారు. మరి ఇవన్నీ జరుగుతూ ఉంటుంటే ఈ కమిషనర్ గారికి ఎవరి వెనకాల రాజకీయ బలం ఉంది, ఆయనకి ఎవరి యొక్క శక్తి ఉందని ఆయన ఈ ఆగడాలు సా కొనసాగిస్తూ ఉన్నారు. ఆయనకి లెక్కలేదు. హైకోర్టు లాయర్ గారితో మాట్లాడండి, ఆయనకు ఆర్డర్ ఉంది, మరి ఇది మీ మీద కంటెంప్ట్ అవుద్ది మాట్లాడండి. నేను హైకోర్టు లాయర్తో కాదు ఎవరితో మాట్లాడే పని లేదు, జడ్జితో కూడా మాట్లాడే పని లేదు, క్లార్లెస్గా చెప్తా ఉన్నాడు. మన ఆయన అహంకారం ఏంటో మాకు అర్థం కావటం లేదు. ఆయన ఖచ్చితంగా ఆయన మీద కంటెంప్ట్ వేసి ఆయన మీద చర్యలు తీసుకోవాలని పత్రికా ప్రకటన ద్వారా నేను తెలియపరుస్తాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.